నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పదహైదవ తేదీ నుంచి కువైట్లో పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో కువైట్లోని స్కూల్స్కు వస్తూ ఉన్న టీచర్లు కానీ, అలాగే సహాయక సిబ్బంది, అసిస్టెంట్లు కానీ వాళ్ళకైతే టైమింగ్స్ అయితే మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు మరియు అరబ్ పాఠశాలలు, అలాగే మత విద్య మరియు ప్రత్యేక విద్యలోని అన్ని విద్యా స్థాయిలలో టీచర్లు మరియు పరిపాలన ఉద్యోగులతో సహా పాఠశాల సిబ్బందికి అధికారిక మరియు సౌకర్యవంతమైన పనివేళలపైన విద్యా మంత్రిత్వ శాఖ అండర్ సెక్రటరీ మహమ్మద్ ఆల్ ఖలీద్ గారు ఒక నిర్ణయాన్ని జారీ చేయడం జరిగింది. ఈ నిర్ణయం బోధన మరియు పరిపాలన సిబ్బంది సభ్యుల అధికారిక పని గంటల ప్రారంభ మరియు ముగింపు సమయాలనైతే ప్రకటించడం జరిగింది. అలాగే కిండర్ గార్డెన్కు సంబంధించిన ఉద్యోగులు కానీ, టీచర్లు కానీ, సిబ్బంది కానీ ఉదయం ఆరు నలభై ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు వరకు వాళ్ళకు డ్యూటీ ఉంటుంది. అలాగే ప్రాథమిక పాఠశాల మనం చూసుకుంటే ఉదయం ఆరు నలభై ఐదు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట పదహైదు నిమిషాల వరకు. అలాగే ఇంటర్మీడియట్ పాఠశాలలు మనం చూసుకుంటే ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి నలభై వరకు. అలాగే సెకండరీ స్కూల్స్ మనం చూసుకుంటే ఉదయం ఏడు గంటల పదహైదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఉంటాయని చెప్పేసి సౌకర్యవంతమైన పని గంటల ప్రారంభం మరియు ముగింపు సమయాలు ఇలాగ ఉన్నాయని చెప్పేసి కువైట్లో ఉన్న టీచర్లు, అలాగే వాళ్ళ యొక్క సహాయక సిబ్బంది, అలాగే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ యొక్క సమయాలు వర్తించనున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.